Welcome to my channel Koustubam.
ఒక వ్యక్తి నమ్మిన వేరొక స్నేహితుడున్నందువలన, అతను ఆ రోజు విజయము సాధించినందువలన అతనిని వదులుకొనే ఆలోచన లేదు అని నిర్ణయించుకున్నాడు. అది మనము ఎంపిక చేసుకున్నది మనము నిజముగా మన అర్హతలను మించి మనము ఏమిటి అనేది మన సామర్థ్యము గురించి మనకు తెలియజేస్తుంది. ఇది చాలా ఆశ్చర్యముగా ఉన్నది. మీరు చేయగల అద్భుతమైన దానిని గూర్చి మీరే పట్టించుకోకపోతే మీరు ఏమి సాధించగలరా అని నా ఆలోచన. మన కలలను సాకారం చేసుకోవాలంటే దానికి తగిన ధైర్యం మనకు ఉండాలి. కష్ట సమయాలు ఎప్పటికీ ఉండవు. కఠినమైన మనుషులు ఎప్పటికీ ఉంటారు. చాలా కాలం క్రితం ఇక్కడ ఎవరో ఒక చెట్టును నాటినందువలన ఈరోజు ఎవరైనా ఆ నీడలో కూర్చునే అవకాశం ఉన్నది. మీరు నమ్మిన దానికంటే ధైర్యవంతులు. మీరు కనిపించే దానికంటే బలంగా ఉన్నారు. మరియు మీరు అనుకున్న దానికన్నా తెలివైన వారుగాను ఉన్నారు.
Thanks for watching. Like, share and subscribe my channel.